ఈ రోజు నుంచి దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కలియుగం అంతమైపోతుంది. ఆఖరికి కొద్ది మంది మంచి వాళ్ళ మనసులు కూడా ద్వేషం, లస్ట్, జెలసీతోనే నిండిపోతాయి. అప్పుడు మనిషి చేసే ప్రతి పని కూడా పాపమే అవుతుంది. ధర్మం పూర్తిగా కనుమరుగైపోతుంది. అలాంటి సమయంలో విష్ణువు చివరి అవతారమైన కల్కి జన్మ జరుగుతుంది. అప్పుడు కల్కి తెల్ల గుర్రం మీద కూర్చొని పదునైన కత్తితో ప్రపంచంలో ఉన్న అందరినీ సంహరిస్తాడు. ఇలా అందరినీ సంహరించిన తర్వాత కాలచక్రాన్ని తిప్పి మళ్ళీ సత్యయుగం నుంచి ప్రపంచాన్ని మొదలు పెడతాడు. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Do subscribe to our channel Aadhya Talks and video end వరకు చూడండి. Definitely you will get the best information of difference between four yugas. ఈ ఫోటో చూస్తే దీంట్లో ఉన్న జంతువులు సాధారణ జంతువులు కాదు అని మనకు అర్థమవుతుంది. ఈ ఫోటోలో ఎద్దు ఒకే కాలు మీద ఎందుకు నిల్చుని ఉంది? దీన్నే బుల్ ఆఫ్ ధర్మ అని అంటారు. దీని గురించి భగవద్గీతలో చెప్పబడింది. కానీ మొదట్లో ఈ బుల్ నాలుగు కాళ్ళ మీద నిల్చుని ఉండేది. ఇక్కడ ప్రతి కాలు కూడా మనిషిని రిప్రజెంట్ చేస్తుంది. అయితే బుల్ యొక్క చివరి కాలు కలియుగంలో మాయమైపోతుంది అని భగవద్గీతలో రాసి ఉంది. కలియుగంలో ధర్మం అనేది పాతాళానికి చేరుకుంటుంది. మళ్ళీ సత్యయుగం మొదలై అధర్మం, అన్యాయం అనేవి పూర్తిగా అంతమైపోతాయి. అసలు ఈ యుగం అంటే ఏంటి? ఎన్ని సంవత్సరాల వరకు ఈ యుగం నడుస్తుంది? హ్యూమన్ ఎగ్జిస్టెన్స్లో ఈ యుగానికి సిగ్నిఫికెన్స్ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి ముందుగా ఒక చీకటి గదిలోకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చీకటి గదిలోకి వెళ్ళారనుకోండి. ఆ రూమ్లో మీరు లైట్ వేయాలి అంటే స్విచ్ ఆన్ చేయాలి. అప్పుడే లైట్ వెలిగి రూమ్లోని చీకటంతా పోతుంది. ప్రతి యాక్షన్ ఫినోమినానికి ఒక బిగినింగ్ పాయింట్ ఉంటుంది. దీనివల్లే ముందుండే ఈవెంట్స్ జరుగుతాయి. అయితే హిందూయిజంలో టైంని అనాథ అంటారు. అంటే టైంకి బిగినింగ్ పాయింట్ లేదు, అలాగే ఎండింగ్ పాయింట్ కూడా లేదు. మనం ఒక సర్కిల్ తీసుకొని దాన్ని ఫోర్ త్రీ టూ వన్ రేషియోలో డివైడ్ చేస్తే నాలుగు యుగాలు కలిసి ఎలా ఒక సైకిల్ని ఫామ్ చేస్తాయో అనే విషయం అర్థమవుతుంది. నాలుగు యుగాలని కలిపి మహాయుగం అంటారు. అలా రెండు వందల మహాయుగాలను కలిపి కల్ప అంటారు. విశ్వం సృష్టికర్త అయిన బ్రహ్మకి ఒక కల్ప అనేది ఒక రోజు. వంద సంవత్సరాలు ముప్పై ఆరు వేల కల్పాలకి సమానమవుతాయి. వీటన్నిటినీ కలిపి మహాకల్ప అంటారు. మహాకల్ప అనేది విష్ణువు యొక్క ఒక్క శ్వాసకి సమానమవుతుంది. అంటే విష్ణువు నిశ్వాస చేసినప్పుడు బ్రహ్మ జన్మిస్తాడు, ఉచ్ఛ్వాస చేసినప్పుడు యూనివర్స్ క్రియేటర్ అయిన బ్రహ్మ అంతమైపోతాడు. ఇది విన్న తరువాత మన ఎగ్జిస్టెన్స్ ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు మరియు సొసైటీలో జరుగుతున్న ఇంజస్టిస్ లాంటి ఎన్నో విషయాలకు అసలు ఎలాంటి అర్థం లేదు అనిపిస్తుంది. ఎందుకంటే యూనివర్స్ యొక్క క్రియేటర్కి కూడా చావు పుట్టుక అనే ప్రక్రియని ఒక సైకిల్ మేనర్లో గడపాల్సి ఉంటుంది. సత్యయుగం the golden age. మహాయుగాల్లో ఉన్న నాలుగు యుగాలలో మొదటగా సత్యయుగం వస్తుంది.
ఈ యుగంలో బుల్ ఆఫ్ ధర్మ నాలుగు కాళ్ళ మీద నిల్చొని ఉంటుంది. ఈ యుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంటుంది. ఈ యుగంలో మంచి మరియు సత్యం మాత్రమే ఉంటాయి. చాలామంది ఈ యుగంలో మనుషుల మీద డివైన్ రూల్ చేస్తుంది అని అంటూ ఉంటారు. సత్యయుగంలో మనుషులు ఐడిల్గా ఆలోచిస్తారు. వేరే వాళ్ళను చీట్ చేయడం, నష్టాన్ని కలిగించడం, ఇతరుల గురించి తప్పుగా ఆలోచించడం లాంటి పనులు అస్సలు చేయరు. అందుకే సత్యయుగాన్ని గోల్డెన్ ఏజ్ అంటారు. విష్ణువు యొక్క దశావతారంలో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ లాంటి అవతారాలు సత్యయుగంలో జన్మించాయి. ఈ నాలుగు అవతారాలు కూడా సత్యయుగంలో ధర్మాన్ని కాపాడాయి. పాండవుల్లో ఒకడైన భీముడు హనుమంతుడికి ఎదురుపడ్డప్పుడు హనుమంతుడు భీముడికి యుగాల గురించి వివరించారు అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. హనుమంతుడు చెప్పిన దాని ప్రకారం మనుషులందరూ కూడా ప్యూర్ హార్ట్తో ఉండేవారు. అందువల్ల వీరికి మోక్షం పొందడానికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. అయితే ఏదైనా యుగం ఫినైట్ టైం వరకు మాత్రమే ఉంటుంది. త్రేతాయుగం, the silver age. త్రేతాయుగంలో బుల్ ఆఫ్ ధర్మలో ఒక కాలు మాయమైపోతుంది. ఈ యుగంలో మనుషులు మంచిని నెమ్మదిగా ప్రక్కన పెట్టడం మొదలవుతుంది. ఈ యుగంలో కూడా విష్ణువు మూడు అవతారాలలో జన్మించారు. వామన, పరశురాం, శ్రీరామ అవతారాలు త్రేతాయుగంలో జరిగాయి. సత్యయుగంలో హ్యూమన్స్ యొక్క లైఫ్ స్పాన్ లక్ష సంవత్సరాల వరకు ఉండేది. అది కాస్త త్రేతాయుగంలో పదివేల సంవత్సరాల వరకు వచ్చింది. ఈ యుగం నుంచి మనుషుల యొక్క మనసుల్లో కల్తీ మొదలైంది. వర్ణ సిస్టమ్ కూడా సత్యయుగంలోనే డెవలప్ అయింది. దానివల్ల సొసైటీ అనేది ప్రాపర్ ఆర్డర్లో ఉండేది. కానీ త్రేతాయుగంలో డిస్ప్యూట్స్, వార్స్ ఎక్కువగా జరిగాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కైకేయి అని చెప్పొచ్చు. ఎందుకంటే తన కొడుకు భరతుడిని అయోధ్యకి రాజును చెయ్యాలి అని ఆమె కోరుకుంది. అందువల్లే రాముడిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళేలా చేసింది. ద్వాపరయుగం, the bronze age. శ్రీరాముడు రావణుడిని సంహరించి అయోధ్యకి తిరిగి వెళ్తాడు. కొన్ని సంవత్సరాలు అయోధ్యని పరిపాలించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఇక్కడితో త్రేతాయుగం అంతమైపోతుంది. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాల తర్వాత బుల్ ఆఫ్ ధర్మ యొక్క ఇంకో కాలు కూడా మాయమైపోతుంది. అంటే ద్వాపరయుగంలో బుల్కి రెండు కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ యుగంలో మనుషుల మధ్య యుద్ధాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. దాంతో మనుషులు వెపన్స్ని తయారు చేయడం కూడా నేర్చుకుంటారు. ఒకరితో ఒకరు పోటీ పడటం పెరుగుతూ వచ్చింది. ధన, వస్తు, కామాల మాయలో పడి స్పిరిచువాలిటీ నుంచి దూరంగా వెళ్ళసాగారు. ఈ యుగంలో చేసిన యాగాలన్నీ కూడా ఏదో ఒక ఫలితం ఆశించే చేసేవారు. అలా మనిషి పీస్ ఆఫ్ మైండ్కి బదులుగా ప్లెజర్ని చూస్ చేసుకున్నాడు. ఈ యుగంలో మనుషుల లైఫ్ స్పాన్ చాలా వరకు తగ్గిపోయింది. పదివేల సంవత్సరాల నుంచి కొన్ని వందల సంవత్సరాలకి పడిపోయింది. అన్ని రకాల వ్యాధులు వ్యాపించడం మొదలైంది. అలా సొసైటీ యొక్క లివింగ్ స్టాండర్డ్ డిక్రీజ్ అవుతూ వచ్చింది. ప్రైడ్, ఓవర్ కాన్ఫిడెన్స్ లాంటి ఎమోషన్స్ ఇంటెలిజెన్స్ని ఓవర్టేక్ చేశాయి.
ఎలా అంటే మహాభారతంలో పాండవులు కూడా ఓటమిని అంగీకరించాల్సి వచ్చింది. పాండవుల క్యాపిటల్ ఇంద్రప్రస్థలో ప్యాలెస్ కన్స్ట్రక్షన్ పనులు పూర్తయిన తర్వాత ధృతరాష్ట్రుడి ఫ్యామిలీకి ఈ ప్యాలెస్ ఆఫ్ ఇల్యూజన్ని చూపించాలి అనుకున్నారు. అయితే ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి దుర్యోధన, దుశ్శాసన, శకునిలు పాండవుల ఈ ప్యాలెస్కి చేరుకున్నారు. ఈ ప్యాలెస్ని మాయా అసురుడు తయారు చేయడం వల్ల ఈ ప్యాలెస్ అంతా ఎన్నో మాయలతో నిండి ఉండేది. ఇక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాటికవే మ్రోగుతూ ఉన్నాయి. చేతులు పెట్టగానే పిల్లర్స్ మాయమైపోతూ ఉన్నాయి. ప్యాలెస్ ఫ్లూయిడ్ గ్లిటర్స్ లాగా మెరుస్తూ ఉన్నాయి. దుర్యోధనుడు ఒక ప్లేస్లో నార్మల్ ఫ్లోర్ అనుకుని అడుగుపెట్టి నీళ్ళలో పడిపోయాడు. అది ఫ్లోర్ కాదు, అది ఒక స్విమ్మింగ్ పూల్. దుర్యోధనుడు పడిపోవడాన్ని చూసి అక్కడ ఉన్న దాసీలు, ద్రౌపది నవ్వడం మొదలుపెట్టారు. దాంతో దుర్యోధనుడు చాలా అవమానంగా ఫీల్ అయ్యి మనసులో పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి కేవలం పాండవుల మీద రివెంజ్ కోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు ధర్మరాజును మిగతా పాండవులను జూదం ఆడటానికి ఆహ్వానించాడు. ముందే ప్లాన్ చేసిన ప్రకారం మాయా పాచికల్ని శకునితో తయారు చేయించాడు. ఆట స్టార్ట్ అయిన తర్వాత ధర్మరాజు తన సమస్తం కోల్పోయాడు. ఆ తర్వాత మిగతా పాండవులను కూడా పోటీలో పెట్టి కోల్పోయాడు. ఇక ధర్మరాజు దగ్గర పాండవుల అందరి భార్య అయిన ద్రౌపది మాత్రమే మిగిలింది. చివరికి ధర్మరాజు జూదంలో ఓడిపోయి ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ మొత్తం సంఘటనలో ధర్మరాజు కేవలం తన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల మాత్రమే ఇష్టం వచ్చిన డెసిషన్స్ తీసుకొని ఓడిపోయాడు. అందుకే ఎమోషన్స్ అనేవి మనిషి ఇంటెలిజెన్స్ని పనిచేయకుండా చేస్తాయి. అందువల్ల మన లైఫ్లో ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు లాజిక్ యూజ్ చేయడం మర్చిపోతూ ఉంటాం. కలియుగం the image over confidence వల్ల ఏం జరుగుతుందో ధర్మరాజు ద్వారా మనందరం తెలుసుకుందాం. అక్కడ సభలో ద్రౌపదికి జరిగిన ఘోర అవమానం వల్ల పాండవులు కౌరవులతో యుద్ధానికి సిద్ధమవుతారు. అలా పాండవులు కౌరవుల మధ్య భయంకర యుద్ధం జరుగుతుంది. దీన్నే మనం కురుక్షేత్రం అంటాం. ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. కానీ ఈ యుద్ధంలో రాబోయే యుగం అధర్మంతో మొదలైంది. బుల్ ఆఫ్ ధర్మ యొక్క మూడవ కాలు మాయమైపోవాల్సిన సమయం వచ్చింది. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది. కలి అనే వర్డ్ ట్రాన్స్లేట్ చేస్తే దీని మీనింగ్ ఇంటెన్స్ డిసగ్రిమెంట్. అంటే ఈ యుగం సత్యయుగానికి పూర్తి ఆపోజిట్లో ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో స్పిరిచువాలిటీ అండ్ రిలీజియన్ పేరు మీద చాలా ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి. వేదాలు అలాగే ఎక్స్పర్ట్స్ ప్రకారం మనం ప్రస్తుతం కలియుగంలో జీవిస్తూ ఉన్నాం. కలియుగంలో ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కృష్ణుడు కలియుగాన్ని నాలుగు యుగాల్లో అన్నిటికంటే వర్స్ట్ అని చెప్పాడు. ద్వాపర యుగంలోని కృష్ణుడు కలియుగం గురించి పాండవులకు చెప్పాడు. చివరికి బుల్ ఆఫ్ ధర్మలో చివరి కాలు కూడా మట్టిలో కలిసిపోతుంది. అలా ధర్మం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది.
అయితే శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం అధర్మం పెరుగుతూ ఉన్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి మళ్ళీ అవతారం ఎత్తుతాడు. ఈ అవతారం మహాయుగంలో చివరిది అవుతుంది. పురాణాల ప్రకారం కల్కి చివరి అవతారం. ఆ తర్వాత సైకిల్ మళ్ళీ స్టార్ట్ అయ్యి సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, సత్యయుగంలో మనుషులు physically, mentally and spiritually advanced అయినప్పుడు, తర్వాత కలియుగానికి చేరినప్పుడు ఆ అన్ని సైంట్లీ క్వాలిటీస్ డిగ్రేడ్ అవుతూ వస్తాయి. అంటే మనిషి డెవలప్మెంట్ అనేది బ్యాక్వర్డ్ జరుగుతుందా? దీని గురించి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.